IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
హైదరాబాద్లో వరుస చోరీలు నగరవాసులను భయపెడుతున్నాయి. కొందరు చైన్ స్నాచింగ్ కు పాల్పడుతుంటే మరికొందరు తాళం వేసిన ఇళ్లలోకి దూరి అందిన కాడికి దోచుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా బాలాపూర్లో దుండగుడు బైక్ దొంగతనం చేశాడు. అర్ధరాత్రంతా నిద్రపోయింది చూసి ఎంచక్కా బైక్ తీసుకుని అక్కడి నుంచి పరారయ్యాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. హైదరాబాద్లో దొంగలు నగరవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఉదయం చైన్ స్నాచింగ్ కు పాల్పడుతూ రాత్రి వేళల్లో తాళం వేసిన ఇల్లే ప్రధాన టార్గెట్ గా పెట్టుకుంటున్నారు. ఇక ఇంట్లోకి దూరి విలువైన నగలు, నగదును పట్టుకెళ్తున్నారు. బాధితులు లబోదిబోమంటూ చేసేదేం లేక పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఇలాగే బాలాపూర్లో ఓ వ్యక్తి ఇంటి ముందుంచిన బైక్ ను చోరీ చేశాడు. పథకం ప్రకారమే అర్ధరాత్రి రోడ్డు మీదకొచ్చాడు. అటు ఇటు చూశాడు, ఎవరూ కనిపించలేదు. ఇదే మంచి తరుణమని భావించిన ఆ దొంగ సైలెంట్ గా బైక్ తీసుకుని అక్కడి నుంచి తుర్రుమంటూ వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఉదయం నిద్రలేచి బయట చూసేసరికి బైక్ కనిపించకుండా పోవడంతో యజమాని షాక్ గురయ్యాడు. ఇంటి సమీపం అంతా వెతికాడు, ఎక్కడా కూడా బైక్ కనిపించలేదు. ఇక చోరీ జరిగిందని భావించిన ఆ వ్యక్తి దగ్గరలోని పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు.